హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను ఈరోజు కరకరలాడే మంచి కజ్జికాయలు చూపిస్తున్నానండి. ఇవి చాలా టేస్ట్గా చాలా బాగా వచ్చినాయి. ఇదే విధంగా ఈ ప్రాసెస్లో చేశారంటే కజ్జికాయలు చాలా నిల్వ ఉంటాయి, చాలా రోజులు చక్కగా టేస్ట్గా బాగా కరకరలాడుతూ బయట చేసే వాటికంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి కావాల్సినవి ఒక హాఫ్ కిలో మైదా పిండి తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో గోధుమ పిండి అండి. ఇది బాగా తెల్లగా ఉంటుంది, కొంచెం రవ్వగా ఉంటుంది. ఈ గోధుమ పిండి కజ్జికాయలకి చేసుకోవటానికి అని అడగండి, ఇస్తారు, ఏ షాప్లో అయినా దొరుకుతుంది. ఇలా కొంచెం రవ్వగా ఉంటుంది. ఈ రెండు పిండిలు కలిసి 1 కిలో ఉంటాయి. ఈ రెండు మొత్తం రెండు పిండిలు కలిసేలాగా బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2 గంటలు సన్ఫ్లవర్ ఆయిల్ బాగా వేడి చేసి ఇందులో వేసుకొని గరిటెతోటి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేడిగా ఉంటుందండి, చేయి పెట్టకుండా గరిటెతోనే కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. చల్లగా అయింది. ఇప్పుడు చేత్తోటి మొత్తం ఆయిల్ పిండి మొత్తం కలిసేలాగా బాగా పిసుకుతూ మొత్తం కలుపుకోవాలి. ఇలా కొంచెం ముద్దలుగా వచ్చిందాక కలుపుకొని వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా చపాతీ పిండిలాగా ఇంకా కొంచెం జోరుగా కలుపుకోవాలి. ఇప్పుడు లోపల పెట్టే స్టెప్నీ కోసం ఒక హాఫ్ కిలో శనగలు తీసుకున్నాను. ఇందులో బాగా శుభ్రం చేసుకొని రాళ్ళు ఉన్నాయేమో చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. అంత మెత్తగా కాకుండా అంత బరగ్గా కాకుండా వేసుకోవాలి. ఈ పిండి ఇదిగో ఈ విధంగా కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ శనగపిండి ఇలా కొంచెం బరగ్గా ఉండేటట్టు మొత్తం వేసుకోవాలి. ఇందులోకి ఎండి కొబ్బరి చిప్పు ఒకటి సన్నగా ముక్కలుగా కట్ చేసి మిక్సీకి పట్టుకోవాలి. ఒక 10-15 యాలకులు కూడా వేసి మంచి వాసన కోసం, టేస్ట్ కోసం రెండు అంత మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఇలా మిక్సీకి పట్టుకోవాలి. నేను ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మిక్సీకి పట్టి వేసానండి.
వీటిలన్నిటి కోసం ఒక హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని బాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పిండిలో కలవాలంటే మిక్సీకి కూడా వేయాలి. మీకు కావాలంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఈ పిండి కొంచెం వేసి బెల్లం కొంచెం వేసి రెండు కలిసేలాగా ఇలా కొంచెం మిక్సీ పట్టాలి. ఈ విధంగా మొత్తం బెల్లాన్ని పిండికి మాత్రం మొత్తం కలిసేలాగా ఇలా కలిస్తే బాగా టేస్ట్గా ఉంటుంది. బెల్లం బాగా పిండికి పట్టేస్తుంది. ఈ పిండిలన్నీ మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండి పక్కన పెట్టుకొని కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిని తీసుకొని ఇలా సగం చేసి తక్కిన పిండిని మూత పెట్టి ఆరిపోకుండా పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని నేను ఒక్కసారే చాలా పెద్దగా చేస్తున్నాను. దాన్ని చపాతీలాగా కొంచెం కొంచెం కట్ చేసి చేయటానికి చిన్న చిన్నగా చేసుకుంటుంటే చాలా లేట్ అవుతుందని ఇలా చేస్తున్నానండి. ఒకసారి చాలా పెద్దగా పెద్ద చపాతీ చేసి ఇలా ఒక గిన్నెతోటి ఇలా కట్ చేసుకోవాలి మొత్తం. ఇంట్లో కజ్జికాయలు చేసేది ఉంటుంది కదండి, దానికి మోయినంగా సరిపోయే అంత గిన్నె తీసుకొని ఈ గిన్నెతోటి ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఒక్కసారి మనకి ఒక 6-7 ఇలా వచ్చేస్తాయి. ఎంత పెద్దగా చేసుకుంటే అంత అన్నీ కావాల్సినన్ని వస్తాయండి. ఇప్పుడు ఇందులో 7 వచ్చినాయి. ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. ఇంత మందంలో చేసుకోవాలి, అంత పలసగా కాకుండా అంత మందంగా కాకుండా ఈ విధంగా చేసుకొని చేత్తో చేసుకోవాలంటే 2 స్పూన్లు పిండేసి కొంచెం నీళ్ళతోటి తడిపేసి ఇలా చేత్తో చేసుకోవచ్చు. ఈ విధంగా మీ దగ్గర చపాతీ చేసుకునేది లేనప్పుడు స్పోక్ స్పూన్ తోటైనా ఇలా నొక్కుంటే డిజైన్లతోటి బాగా వస్తుంది. ఇది బాగా నొక్కేసి ఇలా డిజైన్ వచ్చేలాగా 2 చేతులతో ఇలా చేసుకోవచ్చు.
అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఊడిపోదండి, ఇలాగే బాగా స్టిప్గా ఉంటుంది. నా దగ్గర ఇలాంటిది ఉంది చేసుకునేది. దీనికి మోయినంగా నేను రౌండ్ చేసి పెట్టుకున్నాను గిన్నెతోటి. మీ దగ్గర ఎంత పెద్దది ఉంటే అంత పెద్ద గిన్నెతోటి ఇలా చేసుకోండి. ఇందులో 2 స్పూన్లు పిండి వేసుకొని వాటర్ తడుపుకొని చుట్టూరు దీంతో ఇలా చేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. దీనికి ఉన్న డిజైన్ కూడా బాగా వస్తుందండి. ఇలా డిజైన్ తోటి చాలా చక్కగా వచ్చినాయి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఇవన్నీ ఇలా చేసి పెట్టుకొని మొత్తం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి సరిపడినంత ఆయిల్ వేసి బాగా వీటెక్కిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఈ చేసిన కజ్జికాయలని ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా కాగనివ్వాలి. పై పైన కాగి లోపల పిండి కాకపోతే కజ్జికాయ కొంచెం ఏగనట్టు బాగుండదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే బాగా ఏగుతుంది, మంచిగా కరకర అంటుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తిరగదిప్పుకోవాలి. రెండు వైపులా బాగా ఎర్రగా కాగిన తర్వాతే తీసుకోవాలి. ఇవి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చిందాక తీసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కజ్జికాయలు చేసుకోవాలి. ఇలా ఎన్ని వాయిలు ఉన్నా ఇలా వేసుకొని తిరగదిప్పుకుంటూ తీసుకోవాలి. చూసారా, ఈ కలర్ వచ్చేదాకా చేసుకోవాలి. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఎవరైనా ఫస్ట్ టైం కజ్జికాయలు చేసేటప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఎన్నిసార్లు చేసినా రావట్లేదు అనుకునే వాళ్ళు ఇది ఫాలో అయితే ఖచ్చితంగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి.
పిండి కూడా బాగా టేస్ట్గా ఉంది. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి.